అండ్ టాస్ ఇంపార్టెంట్ కాబట్టి టాస్ ఎవరు గెలిచారు? Tamil Thalaivas. First raid Haryana Steelers.
10 kabaddi, 9 kabaddi, 8 kabaddi, 7 kabaddi, 6 kabaddi, 5 kabaddi, 4 kabaddi, 3 kabaddi, 2 kabaddi, 1 kabaddi. ఆట అన్లిమిటెడ్.
సచిన్ లేనప్పటికీ కూడా నరేందర్ ఉన్నాడు. అండ్ ఇక్కడ చూడొచ్చు Haryana Steelers formidable side. And of course ఇక్కడ చూడొచ్చు వచ్చేసాడు. All the best Tamil Thalaivas. కాస్త జాగ్రత్తగా ఆడాలి, ఎందుకంటే వినయ్తో తస్మా జాగ్రత్త. వచ్చే రాగానే పాయింట్ సాధించాడు. పేరులోనే వినయం ఉంటది, వినయం లేదమ్మా, పాయింట్ తీసుకెళ్ళిపోతాడంతే.
Raider safe, 1 point, Haryana Steelers. Jersey number 7 out.
What a start for Haryana Steelers. Coaches ఇద్దరు, రెండు టీమ్స్ కోచెస్ ని చూడొచ్చు, మన్ప్రీత్ అండ్ ధర్మరాజ్ చెర్లాతన్. కానీ అక్కడ రైట్ కవర్ బిగ్గెస్ట్ ప్రాబ్లం అయిపోయింది తమిళ తలైవాస్కి. అభినేష్ నటరాజన్ తను అనుకున్నట్టు ఎప్పుడు పర్ఫామ్ చేయకపోవడం చూస్తున్నాం. అండ్ ఇక్కడ ఎస్కేప్ అయ్యే ఛాన్స్ ఉందా? హర్యానా స్టీలర్స్ తో తమాషాలు చేస్తే.
Raider out, 1 point, Haryana Steelers.
Haryana Steelers players కంటే కూడా కోచ్ చూపించినప్పుడు ఆనందం వేరే బాగా, ఆయన కళ్ళలో ఆనందము సూపరు. ఎస్, ఈ ఫస్ట్ టాకిల్ పాయింట్ ని సెలబ్రేట్ చేసుకుంటది శ్రీరామ్ ఫైనాన్స్. రెండు ఎంటీ రైడ్స్ తర్వాత వచ్చేటువంటి రైడ్ do ఇక్కడ Vishal టాటే పట్టుబడ్డాడు.
Raider out, 1 point, Tamil Thalaivas.
టాకిల్ పాయింట్ ఇటు కూడా.
లాస్ట్ ఇయర్ సెన్సేషనల్ Performance ఇచ్చాడు విశాల్ టాటే, బట్ అక్కడ perfect ankle hold from left corner.
Raid. Do or die raid.
మరి ఈ ట్యాకిల్ శ్రీరామ్ ఫైనాన్స్ తో సెలబ్రేట్ చేస్తారు. మరి do or die raid లో ఇంత టైం తీసుకుంటే కష్టం భయ్యా, కష్టమా? లేదు. Point right corner Rahul Setpal నుంచి mistake.
Raider safe, 1 point, Tamil Thalaivas.
Point to Tamil Thalaivas.
Jersey number 7 out.
Advance tackles అని తప్పిదాలు చూస్తూ ఉన్నాం.
Raid.
And ఇక్కడ చూడొచ్చు, ఎస్, డబుల్ యాంకిల్ హోల్డ్ కి వెళ్ళాడు కానీ కుదరలేదు. ఆ పాటికే బాక్ లైన్ దాటేశాడు, స్ట్రెచ్ చేసి మిడ్ లైన్ వరకు వచ్చేసాడు తను. ఆహాహాహా,
Raider out, 1 point, Tamil Thalaivas.
ఏంటిది, డిఫెన్స్ మీదనే ఆడుతున్నారు, డిఫెన్స్ మీద మొత్తం ఆధారపడింది తమిళ తలైవాస్. ఇంకొక పాయింట్.
చాహల్ ఫంటాస్టిక్ రైడర్లా మారిపోయాడు. ఆ టీంకి ఒక ఆపద్ బాంధవుడిలా మారిపోయాడు. కిక్ కిక్ అంటే ఇలా చేయాలని చేసి చూపిస్తున్నాడు Vishal Chahal, the sensational raider.
Raider safe, 1 point, Tamil Thalaivas, jersey number 22 out.
Point to Tamil Thalaivas.
ఎన్నాళ్ళు ఏడున్నావు బా, ఇంత మెరుపుతో ఆడుతున్నావు, ఇంత నెరుపుతో ఆడుతున్నావు, నేర్పరితనంతో ఆడుతున్నావు. అక్కడ చూడొచ్చు హర్యానా ఫ్యాన్స్ కళ్ళల్లో ఎవరయ్యా ఇతను, సచిన్ అనుకున్నాము, నరేందర్ అనుకున్నాము, ఇతనెవరు ఇంత బాగా ఆడుతున్నారు అనుకున్నారు. ఫ్యాక్ట్ అతను కొడుతున్నాడు. తమిళ తలైవాస్కి హోప్ తీసుకొచ్చాడు. ఇక్కడ పాయింట్ సాధించాడు వినయ్.
First, second,
ఆహా, వినయ విధేయ రామ విజృంభించాడు.
21-4.
ఇక్కడ పాయింట్లు వచ్చాయి, రాసుకోరా మామా.
First 21, 4 and 8.
Anti cross అయిపోయాడు.
First 21, 4 and 8.
ఎన్ని పాయింట్లు లెక్క పెడుతున్నారు. But what a player, what a player.
Bonus plus.
Vinay మాత్రం సెన్సేషనల్ పాయింట్ స్కోర్ చేస్తున్నాడు. జెర్సీ నెంబర్ 21 ట్యాకిల్లో ఇనిషియేట్ అయ్యాడు.
Raider safe, bonus plus 2 points, Haryana Steelers.
Multi point raid, bonus plus point, 2 points. Super raid HP Racer Gen 6 super raid ఇది from the super star Vinay. Do or die raid ఇది, కంపల్సరీ పాయింట్ స్కోర్ చేయాలి. ట్యాకిల్ చేస్తారా, రైడ్ పాయింట్ స్కోర్ చేస్తాడా? ముగ్గురిని ఒకవైపు తీసుకొస్తున్నాడు, ట్యాకిల్ చేశారు. రావ్ సూపర్ ట్యాకిల్ లో Rahul Sethpal the danger man tackle చేశాడు.
Raider out, super tackle, 2 points, Haryana Steelers.
2 points to Haryana Steelers.
Rough super tackle, అచ్చం మొసలి పట్టులాగా ఏమైనా మాటేశారా, మాటేశారు.
Sir, please, during the raid, no talking, please.
Last moment అలా తిరిగి వచ్చారు.
Time out.
వాహ్, సూపర్ సూపర్. మన హర్యానా స్టీలర్స్ అక్కడ చూడొచ్చు మన్ప్రీత్
వదిలితే పాడేటట్టున్నారు మీరు ఆ పాట. What an escape, what an escape.
Raider safe, 1 point, Tamil Thalaivas, jersey number 15 out.
Moin Shafaghi తుపాకీలా కొట్టాడు పాయింట్.
షఫాకి తప్పలేదు, తన తుపాకీ
Substitution, Haryana Steelers, please come. Please come. Number 7 out, 1 in.
ఉరి తప్పలేదు, Right on target. మరి చూడొచ్చు బోనస్ సాధించి వెళ్ళిపోతాడా? ఓ వెళ్ళినట్టే కనిపించాడు ఇక్కడ. లేదు, ఆమీర్ అంటున్నాడు లేదు బయటికి వెళ్ళిపోయామని, కానీ అక్కడ చూస్తే లాబీలోంచి నేను వెళ్ళాను అంటున్నాడు. అంపైర్ ఏమంటారు?
Raider out, bonus point, Haryana Steelers, all out, 1 plus 3 points, Tamil Thalaivas.
Raider out clear గా అక్కడ right hand just miss అయింది శశి, Contact లేకపోవడం. First all out points to Tamil Thalaivas.
Haryana Steelers challenge. Bonus plus 2 points. Our decision, raider out. Bonus to raider. Please review.
ఈ యాంగిల్ ఏమైనా కాస్త బెటర్గా ఉంటుందో చూద్దాం. చాడు
Lobby through mid line వెళుతున్నాడు, పాకుతున్నాడు, ట్రై చేస్తున్నాడు. ఆ మిడ్ లైన్ క్రాస్ చేస్తున్నప్పుడు ఫస్ట్ టచ్ లైన్ ఇవతలే చేశాడు. ఆ సెకండ్ టచ్ చేస్తున్నప్పుడు ఎయిర్లో ఉంది అని నాకు అనిపించింది. అదిగోండి,
Review unsuccessful. Bonus point, Haryana Steelers. All out. 1 plus 2, 3 points.
gone gone gone, all out points దొరికాయి.
Tamil Thalaivas.
తమిళ Thalaivas happy ఉంటారు.
Captain, no more reviews.
First 5 minutes లోనే మిస్ అయిపోయారు ఆల్ అవుట్ పాయింట్స్, బట్ మళ్ళీ ఇక్కడ ఆల్ అవుట్ పాయింట్స్ సంపాదించారు.
రన్నింగ్ హ్యాండ్ టచ్ కోసం ప్రయత్నం. ఇక్కడ నరేందర్ కండలో కాస్త స్లో అయినట్టే కనిపిస్తుంది.
ప్రిడామినెంట్ గా లెఫ్ట్ కార్నర్ నుంచి కాదు, రైట్ కార్నర్ నుంచి తను టార్గెట్ చేస్తూ ఉంటాడు. అండ్ ఈసారి ఎందుకు surprise tackle చేద్దాం అనుకున్నాడు.
Raider safe 1 point Tamil Thalaivas. Jersey number 7 out.
ఇవే వద్దనేది అని కోచ్ గట్టిగా చెప్తాడు ఇప్పుడు. రాహుల్ కైకు,
రాహుల్ సేత్పాల్ అగ్రెషన్ కావాలి, అగ్రెషన్ కానీ అక్కడ మిడ్ లైన్ దగ్గర కాదు. ఏం చేద్దాం అనుకున్నాడు. ఓ my God, Vishal టాటేని ఎత్తుకెళ్లారు అటు.
21. 4 and 21.
కాకపోతే మిడ్ లైన్ క్రాస్ అయినట్టున్నాడు. ఈ లోపల యాక్షన్ చాలా ఫాస్ట్గా జరిగింది. రివ్యూకి వెళ్ళమని అంటున్నాడు Bastami. Back hold, I think mid line cross చేశారు.
Raider safe 2 points Haryana Steelers.
2 points. Come on Vishal Tate.
షాదులు ఏది నీ మ్యాజిక్? షాదులు షాదులు అనుకుంటే
Number 5 out.
అక్కడ లెఫ్ట్ కవర్. ఎందుకు ఈ mistakes Kalyan?
Raider safe 1 point Tamil Thalaivas.
Patience కావాలి.
Jersey number 5 out.
time ఇంకాస్త టైం తీసుకున్నట్టు ఇది బాగుండేది, బట్ తొందరపాటు చూస్తున్నాం మనం. విశాల్ మాత్రం వెరీ ఇంప్రెసివ్. 3 పాయింట్ లీడ్లో తమిళ్ తలైవాస్ ఉన్నారు. హర్యానా స్టీలర్స్ పాయింట్స్ టేబుల్లో టాప్ పొజిషన్లో ఉన్న టీంతో వాదిగోండి. ఇలాంటి మిస్టేక్స్ చేస్తే ఒకటి కాదు రెండు. Brilliant raid. Shivam Patare successful raid చేస్తున్నాడు. సూపర్ రైడ్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా?
Raider safe 2 points Haryana Steelers.
లేదు, మల్టీ Point ride అది.
Jersey number 21 and 19 out.
Bonus line దాటలేదు, కానీ డబుల్ థై హోల్డ్ కి ప్రయత్నం. దాని తర్వాత ఇన్ the process already ఒకరిని టచ్ చేశాడు.
1 versus 4. షాదులు పైన ఛాలెంజ్ చేస్తున్నాడు. క్విక్ ఫుట్ వర్క్ చూపిస్తున్నాడు, కానీ టైం అయిపోతుంది, ప్రెషర్ పెరుగుతుంది విశాల్ పైన. లాస్ట్ అదిగోండి టైం ఇనీషియల్ 10 సెకండ్స్ లో రైడ్ చేయకపోతే do or die raid లో ఇలాంటి ప్రమాదమే ఉంటుంది.
Raider out 1 point Haryana Steelers.
And point to Haryana Steelers.
ఓ చిన్నపాటి injury, of course contact sports కదా, చిన్న ఇంజరీస్ అయితే కామన్. ఎలా ల్యాండ్ అయ్యాడు? లేదు, ఇక్కడ తను తిరిగాడు అండ్ అట్ the mean time తన నీ తగిలింది.
ఒకే ఒక పాయింట్ లీడ్ తమిళ్ తలైవాస్. మోయిన్ వచ్చాడు రైడర్గా. కార్నర్ 5 పాయింట్ స్కోర్ చేస్తే కవర్ ఒక్కసారే అక్కడ ట్యాకిల్ చేశారు. ఈరోజు ట్యాకిల్ పాయింట్స్ చూడండి హర్యానా స్టీలర్స్. సో కవర్ వీక్నెస్ అయితే కనపడుతోంది. అండ్ ఇక్కడ మోయిన్ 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 ని ట్యాకిల్ చేశారు హర్యానా స్టీలర్స్. అండ్ దాంతో మళ్ళీ scores level.
Raider out 1 point Haryana Steelers.
Steelers Saman చేశారు ఇక్కడ. టైమింగ్ హ్యాండ్ టచ్ కోసం ప్రయత్నం. అండ్ ఇక్కడ చూద్దాం పాయింట్ వచ్చిందా?
Raider safe 2
super లాబీలోకి వెళ్ళాడు, మామూలుగా లేదు.
11 and 21.
ఎన్ని పాయింట్లు గురు? ఒకటా రెండా?
Raider safe 2 points Haryana Steelers.
రెండు వచ్చేయండి, రెండు ఇద్దరు.
Jersey number 11 and 21 out.
Shivam Patare శివాలు ఎత్తిచ్చాడు అంతే. వస్తే ఒకటి కాదు రెండు కొడుతున్నాడు పాయింట్లు బస్తామి పైన. దాని తర్వాత కవర్ మళ్ళీ మిస్టేక్. జెర్సీ నెంబర్ 11 అనుజ్ అనవసరంగా కాదు పాపం ట్రై చేశాడు, కొంచెం లేట్ అయ్యాడు అంతే. తమిళ తలైవాస్ నుంచి నరేందర్ రైడ్కి వెళ్ళాడు. ఇక్కడ ఏమైనా టచ్ పాయింట్ స్కోర్ చేస్తాడా? క్లోజ్ గేమ్ అవుతుంది. And mistake, touch point, touch point. మొత్తం మీద కంగారు కంగారు అయిపోయారు అందరూ.
పాయింట్ వచ్చిందా లేదా? టర్నింగ్ పాయింట్ అవ్వచ్చు ఇది మ్యాచ్లో.
5 5 को टच नहीं है, 1 को टच।
రింగ రింగ రోజెసే జరిగింది అక్కడ. జయదీప్ మిస్ అయ్యాడు, మళ్ళీ జయదీప్ని టచ్ చేయటానికి ట్రై చేశాడు.
5 हो गया।
అండ్ ఇంకొక మిస్టేక్ ఫ్రమ్ శివం పటారే. జయదీప్ నన్ను పట్టుకోలేదు అంటున్నాడు.
5 and 1. Raider safe, 2 points Tamil Thalaivas.
ఈలోకి మళ్ళీ
Jersey number 5 and 1 out.
పోయిన అలా జంపించాడంటే దాని అర్థం ఏంటి? వా,
Raider out, 1 point Haryana Steelers.
super షాదులు Show stopper అదరగొట్టాడు ఇక్కడ.
అదిగోండి మొదలైంది మన్ప్రీత్ అరుపులు పెడబొబ్బులు మొదలై కమాన్ అంటున్నాడు ఆయన. టైగర్గా వచ్చా టైగరే అంతే. అండ్ బ్రిలియంట్ ట్యాకిల్ షాదులు. ఆయ్ అది కదా ఛాంపియన్ అంటే.
ఇక్కడ మనం చూద్దాం, బోనస్ అయితే లేదు, నలుగురున్నారు మ్యాట్ మీద. తమిళ తలైవాస్. మరి చూద్దాం ఇక్కడ కిక్ ఎగ్జిక్యూషన్, 2 పాయింట్లు, టర్నింగ్ పాయింట్ చేసింది.
Raider safe, 2 points Haryana Steelers. Jersey number 4, 21 out.
అయిపోయాయి తమిళ్ తలైవాస్
అయిపోయి.
అంతే. Brilliant, excellent kick, running hand touch, too good.
Substitution Tamil Thalaivas. Number 7 out, 45 in.
Haryana Steelers Vinay.
So ఇప్పుడైతే సూపర్ 8 చేస్తే తప్ప వేరే ఆప్షనే లేదు. మరి చూద్దాం ఏమైనా ఎక్స్ట్రా పాయింట్స్ తెస్తాడా? అదే ఆశ దోశ అప్పడం vada.
Raider out, 1 point Haryana Steelers.
ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదు. తొడగొట్టు చిన్న, ఎస్ తొడగొట్టు, ఏక్ బార్ తొడగొట్టు అంటున్నాడు ఆయన.
సింహంని దూరంగా నువ్వు చూసి ఒక ఫోటో దిగాలనుకోండి, కానీ దగ్గరికి వెళ్ళి జూల్ని దువ్వాలనుకున్నారనుకోండి, అది ఏం జరుగుతుంది చూడండి. ఏంటి వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారు అక్కడ?
Raider safe, all out, 1 plus 2
wrestling match ఆడుతున్నారు Kalyan.
You mean wrestling?
3 points Haryana Steelers.
Wrestling 2 3 points, all out points.
All in Tamil Thalaivas.
And Tamil Thalaivas చేతులారా చాలా దగ్గరగా ఉన్న మ్యాచ్ని చాలా దూరం చేసుకున్నారు.
పాము పరధ్యానంగా ఉందని చెప్పి పడవ మీద కాలేయకూడదు కళ్యాణ్, కాటేస్తుంది. ఇది కూడా అంతే. సింహం ఏదో చదివించింది కదా అని చెప్పి జూలతో జడేయకూడదుగా, ఇది కూడా అంతే. అక్కడ ఎవరున్నది? షాదులు బాక్ లైన్ దాటి వచ్చి టచ్ చేయమ్మా, దా దా దా. ఎవరైనా సొత్త సొత్త 1000 వోల్ట్ల కరెంట్ని తాకేస్తారా? తాకడం చాలా కష్టం.
Match over.
7 పాయింట్ల తేడా. Well done my boys. Tiger కా బచ్చా టైగర్ హై, హర్యానా స్టీలర్స్ విన్నర్ high.